Hi guys, Saturday promo కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ప్రోమో అయితే వచ్చేసింది. ఆ ప్రోమో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుద్ది. అండ్ మనం ఆల్రెడీ ముందు వీడియోలో మాట్లాడుకున్నాం, వీకెండ్లో నాగార్జున గారు విష్ణుప్రియకి వేసుకుంటారు, ఇన్ the sense తిడతారని అర్థం. అయితే గొడవ ఏంటంటే టాస్క్ ఆడేటప్పుడు విష్ణుప్రియ రోహిణికి నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది అని అంటది. దానికి నాగార్జున గారు ఫుల్గా ఫైర్ అవుతారు. ఎందుకంటే క్యారెక్టర్ గురించి మాట్లాడడం అక్కడ కరెక్ట్ కాదు, అక్కడ సిచ్యువేషన్ ఏదామని క్యారెక్టర్ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. అందుకే నాగార్జున గారు ఫుల్గా తిడతారు. దాని తర్వాత మనందరం వెయిట్ చేస్తున్న టాపిక్ ఏంటంటే, ఫస్ట్ విష్ణుప్రియ నిఖిల్ని ట్రై చేసిందంట, అది సెట్ అవ్వకపోవడంతో పృథ్వీని ట్రై చేసింది కంటెంట్ కోసం. అండ్ రోహిణి చెప్తుంది, ఆ వీడియో కూడా నాగార్జున గారు క్లారిటీగా చూపిస్తారు. అండ్ మనందరం కూడా దీని గురించి వెయిట్ చేసాం కూడా, మనం ఆల్రెడీ ముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఈ రోజు అయితే అన్నీ తెలిసిపోతాయి. ఒక్క విష్ణుప్రియకే కాదు, ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఈ వీక్లో చాలా తప్పులు చేశారు. వాళ్ళందరికీ నాగార్జున గారు తిడతారు. అండ్ మోస్ట్లీ టేస్టీ తేజకి అవినాష్కి అయితే గట్టిగా వేసుకుంటారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.